నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. 5 కోట్ల 45 లక్షల నిధులతో రోడ్లను ప్రత్యేక మరమ్మతు పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని పలు గ్రామాల్లో చేపట్టిన రోడ్ల ప్రత్యేక మరమ్మతుల పనులకు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్లతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం లక్ష్మీదేవిపేట గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అంగన్వాడీ కేంద్రాల పూర్వ ప్రాథమిక విద్యా పరికరాలు, ఏకరూప దుస్తుల పంపిణీ ప్రారంభించడంలో భాగంగా అంగన్వాడీ పిల్లలకు యూనిఫామ్ ఇవ్వడమే కాకుండా 5 రకాల ఫ్రీ స్కూల్ మెటీరియల్ పంపిణీ చేశారు. ప్రైవేట్ స్కూల్స్ కు ధీటుగా ఇంగ్లీష్ మీడియం చెప్పడం జరుగుతుందని, పిల్లలను అంగన్వాడీ కేంద్రాలకు పంపించాలని ఆమె అన్నారు. ఈ సందర్భంగా అక్షరాభ్యాసం, అన్నప్రాసన, గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేశారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా శిశు సంక్షేమ అధికారిని కె శిరీష, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ మరియు జిల్లా గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవిచందర్, మండల అధికారులు, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, అంగన్వాడీ సూపర్వైజర్లు, టీచర్లు, లబ్ధిదారులు, గర్భిణీ స్త్రీలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV news reporter Tursa Chanti.
అక్కడ రైతులు కూడా ఏం ఆందోళన చెందొద్దు. ఎందుకంటే మనం వచ్చేటప్పటికి ఎలక్షన్లు వచ్చినాయి, ఎలక్షన్లు కాగానే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి, ఎంపీ ఎలక్షన్లు అయిపోగానే దానితోటి కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు ఈ సీజన్ కు మళ్ళీ మనకు ఇబ్బంది లేకుండా కూడా చెరువు నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అదే విధంగా కొన్ని ఇక్కడ భూముల సమస్యలు కూడా ఉన్నాయి. ఈ భూముల సమస్య గాని, లక్ష్మీపురం పటవారిపల్లి సమస్య గాని, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఒక టీమ్స్ పెట్టుకొని సాల్వ్ చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఇండ్లకు సంబంధించి కూడా తొందరలోనే మరి ఇందిరమ్మ కమిటీల దగ్గరికి ఇండ్ల సెలక్షన్ కూడా వస్తుంది. వచ్చినప్పుడు పేదవాళ్ళు ఎవరున్నారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళదే మీరు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి వాళ్ళందరికీ ఇండ్లు వచ్చే విధంగా గ్రామాలలో ఉండేటువంటి ఇందిరమ్మ కమిటీలు కూడా అగ్రభాగాన ఉండి మంచిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని కూడా మీ అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. ఇది కానివ్వండి, కానీ.
జరగండి మీరు.
మరి పాలు తాగే పిల్లలు ఇళ్లలో ఉంటే వాళ్ళ కోసం తల్లి కాపలా కావాల్సి వస్తుంది. ఆమె అదే ఆ పిల్లని ఎక్కడైనా ఇట్లా సెంటర్ లో పెట్టి పోతే అక్కడ ఒక ఆయా ఉంటే ఆ తల్లి పోయి పొద్దున్ననక కూలి పైన లేదా ఎక్కడన్నా ఉద్యోగమా చేసుకొని వస్తారు. రోజు 500 1000 సంపాదించుకుంటారు. కాబట్టి ఇక్కడ అనుసంధానంగా దగ్గర దగ్గరలో చూసి ఒక క్రష్ సెంటర్ లాగా మరి చిన్న పిల్లలకు, అంగన్వాడీ రాని పిల్లలకు ఆ స్కూళ్ళలో కూడా పెట్టి ఆర్థికంగా మహిళలను బలోపేతం చేయాలని ఆ రకంగా కూడా మనము ఆలోచన చేసి తొందరలోనే అవి కూడా ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి అంగన్వాడీ టీచర్ అమ్మలు కూడా అందరూ యాక్టివ్ గా ఉండి మన పిల్లల్ని కార్పొరేట్ స్కూల్స్ లో, ప్రైవేట్ స్కూళ్లలో చదివే పిల్లలకు ధీటుగా తీర్చిదిద్దాలి. మంచి మార్కులు వచ్చే విధంగా మంచి విద్యాబుద్ధులు, గుణాలు నేర్పాలని కూడా కోరుకుంటూ మీ సమస్యలు మా దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా ఇచ్చిన మాట ఏది కూడా మేము వెనకకు తగ్గేది లేదు. కొద్దిగా టైం తప్ప, కాలం తప్ప వెనుకకు తగ్గే ముచ్చట లేదు. కాబట్టి అందరూ కూడా మన జిల్లాకు మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ పనిచేయాలి. మొన్న సమగ్ర సర్వే అనగానే మరి జిల్లాలో, రాష్ట్రంలో టాప్ వచ్చింది. రాష్ట్రంలోనే ములుగు జిల్లా ఫస్ట్ వచ్చింది. మరి కలెక్టర్ గారిని, మీ అందరినీ, ఆ సర్వేలో పాల్గొన్న అధికారులను అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాం. విద్యలో కూడా మనం ర్యాంక్ కొట్టాలి వచ్చి ఈ సంవత్సరం మనం వెనుకబడ్డ ములుగు జిల్లా నుంచి స్టేట్ ఫస్ట్ లో మన పిల్లలు ఉండాలి. అందులో మన పిల్లలు బాగుంటే మనం బాగుంటాం. కాబట్టి మన పిల్లలు మంచిగా చదువుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.